Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 2వ వచనము. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ప్రియమైన వర్లరా, నిజమైన ద్రాక్షవల్లిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు. తన తండ్రి వ్యవసాయకుడుగా ఉన్నాడండి. మరి అందులో ఉన్న తీగలుగా తన ప్రజలు ఉన్నారు. ప్రియమైన వర్లరా, మరి ద్రాక్షావల్లిలో ఉన్న తీగ ఎవరంటే దేవుని ప్రజలు. కావున ద్రాక్షావల్లిలో నిలిచి ఉండాలి అంటే ఫలించే తీగవలే ఉండాలి. ఎవరైతే ఫలించే తీగలాగా ఉంటారో వారు ద్రాక్షావల్లిలో నిలుస్తారు. నిలిస్తేనే ఫలించగలుగుతారండి. దేవుడు చెప్తున్నాడు, ఫలింపని ప్రతి తీగను ఆయన తీసివేసేస్తాడు అని. అలాగే ఫలించు ప్రతి తీగ మరీ అధికముగా ఫలించాలని పనికిరాని వాటిని తీసివేసేస్తాడు. ఈ రోజున నీ ఫలింపుకి ఏదైతే అడ్డుగా ఉన్నదో, ఆటంకముగా ఉన్నదో, వ్యర్థముగా ఉంటుందో వాటిని దేవుడు తీసేస్తాడు ప్రియమైన వర్లరా. ఎందుకంటే వ్యర్థాలు తొలగిపోతేనే గాని మంచి తీగలు ఫలించవండి. కావున మరి ఫలిస్తున్నారేమో, అధికముగా ఫలించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఈ రోజుతో ఈ ఫలింపు చాలు అనే స్థితికి రాకుండా ప్రభువులో అధికమైన ఫలింపు, బహు ఫలింపు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనము బహుగా ఫలించుట వలన అది దేవునికి మహిమ కాబట్టి. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి, ఫలించే ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలించాలి. మరి ఎక్కువగా దేవునిలో ఫలించాలంటే ఎల్లప్పుడూ కూడా దేవుని మాట వినాలి. ఎల్లప్పుడూ దేవునిలో నిలిచి ఉండాలి. ఎల్లప్పుడూ దేవుడు చెప్పింది చెప్పినట్లుగా మనము చేయగలగాలి. ప్రియమైన వల్లరా, దేవుని ప్రేమలో నిలవాలి, దేవుని యొక్క వాక్యములో నిలవాలి, దేవుని యందు ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండాలి, దేవుని సంతోషములో నిలిచి ఉండాలి. అలా నిలిచినప్పుడు ఎల్లప్పుడూ బహుగా ఆయనలో మనం ఫలించగలుగుతాం. ఫలింపు నుండి అధికమైన ఫలింపును దేవుడు ఇస్తాడు. ఆనాడు దావీదు అంతకు అంతకు వర్ధిల్లాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రూతు బహుగా ఫలించిందండి. ఎందుకంటే మునపటి ప్రవర్తన కంటే మరి తర్వాత చూపించిన ప్రవర్తన మరీ అధికముగా ఉందంటండి. కావున ఎల్లప్పుడూ కూడా దేవునిలో అధికమైన ఫలింపును కలిగి ఉండాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.